పార్టీ ఆదేశానుసారంగా యూరియాకు సప్లై చేయడం లేదని ధర్నాకు కాంగ్రెస్ కార్యకర్తలు దిగడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఫెడరల్ సిస్టంలో ఏ రాష్ట్రానికి ఎంత యూరియా ఇవ్వాలనేది ఫస్టే అగ్రిమెంట్ ఉంటుంది. ఏ మంత్లీ ఎంత కోటా కేటాయించాలనేది కూడా ఫస్ట్ అగ్రిమెంట్ అవుతుంది. ఆ లెక్క ప్రకారంగా వాళ్ళు కేటాయించకపోవడం వల్ల ఇక్కడ యూరియా కొరత అయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మంచి పనులు చేస్తాను కాబట్టి అది వాళ్ళకు గిట్టక మా ప్రభుత్వాన్ని మా బీజేపీ బలపడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్కు చెడ్డ పేరు రావాలని యూరియా ఆపడం జరిగింది. ఇది బండి సంజయ్ గారు కూడా దీనికి బాధ్యత వహించాలి. ఆయన కూడా ఇక్కడ ఎంపీ కాబట్టి దీనికి ఒక పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రి లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కాదు, బీజేపీ ప్రభుత్వం కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎప్పుడైతే మనం వ్యవసాయ శాఖ మంత్రి ఇండెంట్ పెట్టిండో ఆ లెక్క ప్రకారంగా కనుక బీజేపీ ప్రభుత్వం ఇచ్చేది ఉంటే ఏ ఇబ్బంది లేకపోవు. సన్న బియ్యం ప్రధానమంత్రి మోడీ ఫోటో పెట్టాలంటున్నారు. మరి బీజేపీ ప్రభుత్వం లోపల ఎక్కడెక్కడ ప్రభుత్వంలో వాళ్ళు సన్న బియ్యం ఎందుకు ఇస్తలేరు? వాళ్ళే ఇచ్చేది ఉంటే వాళ్ళ ప్రభుత్వం కూడా ఎందుకు ఇస్తలేరు? ఇది మేము సూటిగా అడుగుతున్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇచ్చినట్టుండు. ఇది రేవంత్ రెడ్డి సర్కారు ఎన్నికల హామీ ప్రకారంగా, ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా ఇవ్వడం జరిగింది. దాదాపు ఎన్నికల మేనిఫెస్టో లోపల దాదాపు అన్ని ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితేంది, బోనస్ అయితే ఏమైంది, ఇవన్నీ రైతు భరోసా ప్రతి ఏదైతే అన్నమో అవన్నీ చేసినాం బీజేపీ వాళ్ళకు. ఎందుకంటే ఇప్పుడు మేము లీడ్ రావాలనే ఉద్దేశంతో కక్షపూరితంగా మా మీద కానీ మా మంత్రి గారి మీద, మంత్రి గారు డౌన్ డౌన్ అని అంటున్నారు. ఇది మాత్రం ఇంకోసారి అనేది ఉంటే మాత్రం తీవ్ర చర్యలు ఉంటాయి. మీరు 10 మంది లేరు, మేము వేల మంది ఉన్నాం. ఇది మాత్రం బీజేపీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మంత్రి గారు చేసిన సేవ ఈ నియోజకవర్గానికి కానీ ఈ మండలం కానీ ఎవరు చేయలేదు. ఒక ఇల్లు కూడా ఇవ్వని పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీది కానీ. ఖబర్దార్, బీజేపీ వాళ్ళు మాత్రం ఇంకోసారి అనుచితంగా వ్యాఖ్యలు చేస్తే మంత్రి మీద మంచిగా ఉండదని హెచ్చరిస్తున్నాం.